మొదలు పెడదామా? తమాషా తమాషా ప్రశ్నలు. ప్రశ్నలు నావి, సమాధానాలు మీవి. ముక్కు నోరు ఉన్నా ఒక్క మాటైనా మాట్లాడని చిలక, రెక్కలు ఉన్నా ఎగరలేని చిలక, కాళ్ళు ఉన్నా కదలక మెదలక ఉండే చిలక. ఇంతకీ ఎవరా చిలక చెప్పగలరా?
Tick tick tick.
పంచదార చిలక. 5 మొక్కలు మేము ఒకే చోట పుట్టాం. వంచితే వంగుతాము, ఊపితే ఊగుతాము. ఎంత గట్టిగా పెకిలించినా చేతికి మాత్రం రాము. ఎవరం మేము చెప్పగలరా?
Tick tick tick.
చేతి వేళ్ళు. అందరికీ కనిపిస్తుంది కానీ నాకు మాత్రం కనిపించదు. ఇంతకీ ఏమిటది కనుక్కోండి చూద్దాం.
Tick tick.
వీపు. ఎన్నో తలల రాక్షసులు వారు, ఎంత నరికినా పాలు ఇస్తూనే ఉంటారు. ఎవరు వారు?
Tick tick tick.
తాటి చెట్టు, ఈత చెట్టు. నా చర్మాన్ని ఒలిచినా నేను ఏడవను కానీ మీకు పనికి వస్తాను. నన్ను చంపినందుకు మాత్రం మిమ్మల్ని ఏడిపిస్తాను. ఎవరిని నేను?
Tick tick tick.
ఉల్లిపాయ, ఆనియన్. పండు తీయగా, పప్పు కమ్మగా, చూస్తే వింతగా. ఇంతకీ ఏమిటా వింత పప్పు?
Tick tick tick.
జీడి మామిడి పండు అంటే జీడిపప్పు. ప్రక్క ప్రక్కనే ఉంటాము కానీ ఎన్నటికీ ఒకదానినొకటి చూసుకోలేనివి ఏమిటవి చెప్పగలరా?
Tick tick tick.
కళ్ళు. మిద్ది మీద ఉన్న మిరపపండు మీకే కానీ నాకు కనిపించదు. ఇంతకీ ఏమిటా పండు చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
బొట్టు. నేను రుచి వాసన లేని బిస్కెట్ని. మీరు నన్ను ఎంతో ఇష్టపడి కొంటారే కానీ తినలేరు. ఇంతకీ ఏమిటి?
Tick tick tick.
బంగారు బిస్కెట్. మెలికలు తిరిగి నల్లగా ఉంటుంది కానీ పాము కాదు. ఊగుతూ ఉంటుంది కానీ ఊయల కాదు. ఇంతకీ ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
జడ. నాకు జేబు ఉంది కానీ చొక్కాను కాను. హడావుడి అనే పేరు ఉంది కానీ మనిషిని కాను. ఇంతకీ ఎవరిని నేను?
Tick Tick tick.
కంగారు. పగల కొడితే కానీ పనికిరానిది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
కోడి గ్రుడ్డు. తలుపులు కిటికీలు లేని రూమ్. ఏమిటా రూమ్?
Tick tick tick.
Mushroom. చల్లని తెల్లని బంతి, ఎవరు ఎప్పుడు ఆడని బంతి, ఆడాలని ఉన్నా ఎవరికి అందని బంతి. ఇంతకీ ఏమిటా బంతి? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
చందమామ. అన్నిటికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది, అది లేనిచో మనము లేము అంతే. ఏమిటది?
Tick tick tick.
ప్రాణం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.